హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి మార్చ్ ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. జీవిత భాగస్వామి వల్ల మూడు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి, జాగ్రత్త. ధనుస్సు రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ఈ ధనుస్సు రాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మార్చి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ధనుస్సు రాశి వారికి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. వీరికి ఆధునికత పట్ల, టెక్నాలజీ పట్ల, వైద్య శాస్త్రం పట్ల అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. వీరు స్వయం కృషితో పనిచేస్తారు. ఈ ధనుస్సు రాశి వారు సంఘంలో వీరు మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకుంటారు. ఈ ధనుస్సు రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. వీరు స్నేహానికి, బంధుత్వానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ ధనుస్సు రాశి వారు న్యాయం, ధర్మం ప్రకారం ఎప్పుడు ఎలా ఉండాలో అదే చేస్తారు. స్నేహితులు, బంధువులు ఎవరికైనా ఏదైనా సహాయం చేసే విషయంలో ఈ ధనుస్సు రాశి వారు ముందుంటారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ మార్చ్ నెలలో ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మూడు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. జీవిత భాగస్వామి వల్ల మూడు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ మార్చి నెలలో కొంచెం జాగ్రత్త అనేది వహించండి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి, ఆచితూచి మాట్లాడండి. ఈ ధనుస్సు రాశి వారికి బుధవారం బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవచ్చు.
ఈ ధనుస్సు రాశి వారు ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు ఈ మార్చి నెలలో ఉంటాయి. ధనుస్సు రాశి వారికి భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగును. ఈ ధనుస్సు రాశి వారికి రుణ బాధలు, ఇబ్బందులు పెట్టే అవకాశం ఈ మార్చి నెలలో కనిపిస్తుంది. విద్యార్థులకు ఈ మార్చి నెల చాలా బాగా ఉంటుంది. అతిపెద్ద పెట్టుబడులు పెట్టడంలో లాభాలు ఉంటాయి. వీరికి బంధుమిత్రులతో గొడవలు అయ్యే అవకాశం కూడా ఉంది. కొంచెం జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరుగును. అలాగే వీరికి శత్రువులు కూడా తయారయ్యబోతున్నారు. వీరు ఏ పని చేసినా ఎవ్వరికి చెప్పకుండా పనులు కొనసాగించడం చాలా మంచిది. మీ చుట్టూ ఉన్నవారే మీ మిమ్మల్ని కష్టాల పాలు చేయాలనుకుంటున్నారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఈ ధనుస్సు రాశి వారికి ఒక పెద్ద కాంట్రాక్ట్ రాబోతుంది. ఇది మీకు మంచి శుభవార్త. మీరు ఊహించని పెద్ద కాంట్రాక్ట్ రాబోతుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి మార్చ్ ఇరవై ఇరవై ఒకటో తేదీలో జీవిత భాగస్వామితో గొడవలు అయ్యే అవకాశం ఉంది. చిన్న గొడవ అయినా సరే పెద్ద గొడవకు దారితీస్తుంది. మీరు కొంచెం కోపం తగ్గించుకోండి, జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు గొడవలు పెద్ద అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకోండి. అవే పెద్ద గొడవలకు దారి తీయబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారింట్లో శుభకార్యాలు కూడా జరగబోతున్నాయి. వీరి ఊహించని పెద్ద కాంట్రాక్ట్ రాబోతుంది. ఈ మార్చి నెలలో మీరు ఇది శుభవార్తగా భావించవచ్చు. విద్యార్థులకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ధనుస్సు రాశి వారికి శత్రువులు ఎక్కువగా తయారవుతారు ఈ మార్చి నెలలో. అతిపెద్ద పెట్టుబడులు పెడితే దానిలో లాభాన్ని మీరు పె పొందబోతున్నారు.